Green cross foundation సమర్పించు తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలల్లో చేరడానికి మార్గదర్శక సూత్రాలు. గ్రామీణ యువత స్వయం ఉపాధి కల్పించుకోవడానికి, గ్రామీణాభివృద్ధి కార్యక్రమాల సిబ్బంది కొరకు ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలలు ఏర్పాటు చేసింది. పాలిటెక్నిక్లో చేరడానికి అర్హతలు: కనీసం నాలుగు సంవత్సరాలు గ్రామీణ ప్రాంతంలో అంటే నాన్ మున్సిపల్ ఏరియాలో చదివి ఉండాలి. దీనికి సంబంధించి ప్రధానోపాధ్యాయుల చేత పూరించబడిన ఫారం వన్ తప్పనిసరిగా జతపరచాలి. లేనిచో దరఖాస్తు తిరస్కరించబడుతుంది. పదవ తరగతి లేదా దానికి సమానమైన పరీక్ష ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులు. పదవ తరగతిలో కంపార్ట్మెంట్లో ఉత్తీర్ణులైన వారు కూడా అర్హులే. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారు కూడా దీనికి అర్హులే. అయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు, అంతకంటే ఎక్కువ చదువు చదివిన వారు అర్హులు కారు. పదవ తరగతిలో కనీసం ఫైవ్ గ్రేడ్ పాయింట్ పొంది ఉండాలి. హిందీతో కలిపి five point zero grade point ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు హిందీతో కలిపి four point zero grade point ఉంటే సరిపోతుంది. ముప్పై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత మరియు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేలు లోపు జన్మించిన వారే ఉండాలి. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేను నాటికి పదిహేను ఇరవై రెండు సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలి. దరఖాస్తుతో పాటు జతపరచవలసిన ధృవపత్రాలు: రెండు వేల పదిహేను మే లేదా జూన్ నెలలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు హాల్ టికెట్ నకలు జతపరచాలి. బ్యాంకు నుండి తీసిన ఒరిజినల్ డిమాండ్ డ్రాఫ్ట్ జతపరచాలి.
ఈ డిమాండ్ డ్రాఫ్ట్ని Comptroller P J T S A U, Rajendra Nagar, Hyderabad five zero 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 three zero పేరున నాలుగు వందల రూపాయలకు ఏదైనా జాతీయ బ్యాంకు నుంచి డీడీ తీసుకోవాలి. సాధారణంగా ఈ డీడీ తీసుకునేటప్పుడు కంట్రోలర్ బదులుగా కంట్రోలర్ అని రాసేస్తున్నారు. ఇలా రాస్తే డీడీ తిరస్కరించబడుతుంది కాబట్టి కంప్ట్రోలర్ సిఓఎం పిటిఆర్ఓ ఎల్ఎల్ఈఆర్ అని స్పష్టంగా రాయాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులు రెండు వందల రూపాయలకు డీడీ తీసుకుంటే సరిపోతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రం జతపరచాలి. బోనఫైడ్ స్టడీ సర్టిఫికెట్లు పన్నెండవ కాలంలో సూచించబడినట్టు వాటన్నిటినీ కూడా జతపరచాలి. గ్రామీణ ప్రాంతపు సర్టిఫికెట్ ఫారం ఒకటి జతపరచాలి. పదవ తరగతి చదివిన పాఠశాల నుండి బదిలీ పత్రం టీసీ లేదా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ జతపరచాలి. స్వాభావిక ప్రతిబంధకం కలిగిన వారు లేదా పిహెచ్ అభ్యర్థులు ఆ ధృవపత్రం జతపరచాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే దానికి సంబంధించిన ధృవపత్రాన్ని జతపరచాలి. ఎన్సిసిలో పాల్గొంటే ఆ ధృవపత్రాన్ని కూడా జతపరచాలి. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొంటే ఆ ధృవపత్రాన్ని జతపరచాలి. ర్యాగింగ్ నిమిత్తం తల్లిదండ్రుల నుండి హామీ పత్రం ఫారం టూ జతపరచాలి. ఆదాయ ధృవీకరణ పత్రం జతపరచాలి. దరఖాస్తు పూర్తిగా నింపి ధృవపత్రాలు జతపరిచిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే అడ్రస్కు పంపాలి. వీటిని రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్లో పంపించాలి. పంపవలసిన చిరునామా: Registrar, Professor Jayashankar, Telangana State Agricultural University, Administrative Office, Rajendra Nagar, Hyderabad five zero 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 three zero ఈ చిరునామాకు పంపించాలి.
దరఖాస్తులు చేరవలసిన చివరి తేదీ పద్దెనిమిది ఆరు రెండు వేల పదిహేను, అంటే జూన్ పద్దెనిమిదవ తారీఖు. నిర్దిష్ట సమయంలో విశ్వవిద్యాలయానికి చేరిన చేరని దరఖాస్తులు స్వీకరించబడవు. తపాలా జాప్యం కూడా అంగీకరించబడదు. అవసరమైన ధృవీకరణ పత్రాలు జతపరచని యెడల దరఖాస్తులు నిరాకరించబడతాయి. ధృవీకరణ పత్రాలన్నీ సరిచూసుకోవాలి. వ్యవసాయ పాలిటెక్నిక్, సీడ్ టెక్నాలజీ పాలిటెక్నిక్, వ్యవసాయ ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ కోర్సులకు మూడింటికి ఒకటే APPLICATION. అన్నీ సరిచూసుకుని గడువు లోపల దరఖాస్తులు పంపించండి. Wishing you all the best. ధన్యవాదాలు. Thank you. ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల పదిహేను నాటికి పదిహేను ఇరవై రెండు సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలి. దరఖాస్తుతో పాటు జతపరచవలసిన ధృవపత్రాలు: రెండు వేల పదిహేను మే లేదా జూన్ నెలలో ఉత్తీర్ణులైన అభ్యర్థులు హాల్ టికెట్ నకలు జతపరచాలి. బ్యాంకు నుండి తీసిన ఒరిజినల్ డిమాండ్ డ్రాఫ్ట్ జతపరచాలి. ఈ డిమాండ్ డ్రాఫ్ట్ని Comptroller P J T S A U, Rajendra Nagar, Hyderabad five zero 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 three zero పేరున నాలుగు వందల రూపాయలకు ఏదైనా జాతీయ బ్యాంకు నుంచి డీడీ తీసుకోవాలి. సాధారణంగా ఈ డీడీ తీసుకునేటప్పుడు కంప్ట్రోలర్ బదులుగా గ్రీన్ క్రాస్ ఫౌండేషన్ సమర్పించు తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాలిటెక్నిక్ కళాశాలల్లో చేరడానికి మార్గదర్శక సూత్రాలు. గ్రామీణ యువత స్వయం ఉపాధి కల్పించుకోవడానికి, గ్రామీణాభివృద్ధి కార్యక్రమాల సిబ్బంది కొరకు ప్రభుత్వం పాలిటెక్నిక్ కళాశాలలు ఏర్పాటు చేసింది. పాలిటెక్నిక్లో చేరడానికి అర్హతలు: కనీసం నాలుగు సంవత్సరాలు గ్రామీణ ప్రాంతంలో అంటే నాన్ మున్సిపల్ ఏరియాలో చదివి ఉండాలి. దీనికి సంబంధించి ప్రధానోపాధ్యాయుల చేత పూరించబడిన ఫారం వన్ తప్పనిసరిగా జతపరచాలి. లేనిచో దరఖాస్తు తిరస్కరించబడుతుంది. పదవ తరగతి కంట్రోలర్ అని రాసేస్తున్నారు. ఇలా రాస్తే డీడీ తిరస్కరించబడుతుంది కాబట్టి కంప్ట్రోలర్ సిఓఎం పిటిఆర్ఓ ఎల్ఎల్ఈఆర్ అని స్పష్టంగా రాయాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులు రెండు వందల రూపాయలకు డీడీ తీసుకుంటే సరిపోతుంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులు కుల ధృవీకరణ పత్రం జతపరచాలి. బోనఫైడ్ స్టడీ సర్టిఫికెట్లు పన్నెండవ కాలంలో సూచించబడినట్టు వాటన్నిటినీ కూడా జతపరచాలి. గ్రామీణ ప్రాంతపు సర్టిఫికెట్ ఫారం ఒకటి జతపరచాలి. పదవ తరగతి చదివిన పాఠశాల నుండి బదిలీ పత్రం టీసీ లేదా ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ జతపరచాలి. స్వాభావిక ప్రతిబంధకం కలిగిన వారు లేదా పిహెచ్ అభ్యర్థులు ఆ ధృవపత్రం జతపరచాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయితే దానికి సంబంధించిన ధృవపత్రాన్ని జతపరచాలి. ఎన్సిసిలో పాల్గొంటే ఆ ధృవపత్రాన్ని కూడా జతపరచాలి. రాష్ట్ర, జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో పాల్గొంటే ఆ ధృవపత్రాన్ని జతపరచాలి. ర్యాగింగ్ నిమిత్తం తల్లిదండ్రుల నుండి హామీ పత్రం ఫారం టూ జతపరచాలి. ఆదాయ ధృవీకరణ పత్రం జతపరచాలి. దరఖాస్తు పూర్తిగా నింపి ధృవపత్రాలు జతపరిచిన తర్వాత ఇప్పుడు చెప్పబోయే అడ్రస్కు పంపాలి. వీటిని రిజిస్టర్డ్ పోస్ట్ లేదా స్పీడ్ పోస్ట్లో పంపించాలి. పంపవలసిన చిరునామా లేదా దానికి సమానమైన పరీక్ష ఉత్తీర్ణులైన వారు మాత్రమే అర్హులు. పదవ తరగతిలో కంపార్ట్మెంట్లో ఉత్తీర్ణులైన వారు కూడా అర్హులే.
ఇంటర్మీడియట్ ఫెయిల్ అయిన వారు కూడా దీనికి అర్హులే. అయితే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు, అంతకంటే ఎక్కువ చదువు చదివిన వారు అర్హులు కారు. పదవ తరగతిలో కనీసం ఫైవ్ గ్రేడ్ పాయింట్ పొంది ఉండాలి. హిందీతో కలిపి five point zero grade point ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ అభ్యర్థులకు హిందీతో కలిపి four point zero grade point ఉంటే సరిపోతుంది. ముప్పై ఒకటి ఎనిమిది పంతొమ్మిది వందల తొంభై మూడు తర్వాత మరియు ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేలు లోపు జన్మించిన వారే ఉండాలి.